Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 24వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ రోజున అయితే వీరికి పెద్ద శుభవార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి వీరికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, వీరి జీవితంలో ఎలాంటి మలుపు తిరగబోతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారిని మనం గమనించినట్లయితే గనక వీరు ఎన్నో కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతం అవుతూ ఉంటారని చెప్పచ్చు. వీరి యొక్క మనసు అనేది ఒక మహాసముద్రం లాంటిది. ఆ మహాసముద్రంలో ఎన్నో సమస్యలు, ఏ సమస్యకు ఏ సమాధానం దొరకదని చెప్పి అలా కొట్టుమిడుతూ మీ యొక్క మనసు అనేది అంతరాత్మకంగా ఒక చిన్నపాటి యుద్ధమే చేస్తూ ఉంటుంది. కానీ మీరు కార్చిన ప్రతి కన్నీటి బొట్టు కూడా సమాధానం అయితే దొరుకుతుంది. మీ యొక్క ప్రతి సమస్య కూడా సమాధానం అనేది దొరకబోతుంది. మీ యొక్క వ్యక్తిగతం అనేది ఆకాశం అంతా విశాలమైనది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు మీ ప్రేమను పంచి ఇవ్వడంలో కానీ, ఆప్యాయతని అనురాగాన్ని చూపించడంలో కానీ, కష్టం వస్తే ఆ కష్టం అవతల వారికి వ్యక్తికి తెలియకుండా వారిని సంతోషంగా ఆనందించడంలో కానీ ఎప్పుడు కూడా మీరు మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారి. ఇక వీరి యొక్క జీవితంలో ఎన్నో లక్ష్యాలు మీరు పెట్టుకుంటారో ప్రతి లక్ష్యం వైపు అడుగు వేసే ప్రతిసారి కూడా ఎన్నో రకాల ఆటుపోట్లు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కానీ ఎన్ని రకాల ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా మీ యొక్క మెదడుకి అలుపు అయితే ఉండదు. ఈ యొక్క మేషరాశి వారికి మీరు ఎవ్వరు కూడా అంత చిక్కరు, ఇతరుల గురించి అస్సలు పట్టించుకోరు. ఇది మాత్రం అక్షర సత్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చూసేవారికి మాత్రం మీరు ఎన్నో సంతోషాలను అనుభవిస్తున్నట్లుగా, ఎన్నో భోగాలు అనుభవిస్తున్నట్లుగా, అస్సలు మీకు ఎటువంటి కష్టం నష్టం లేనటువంటిగా కనిపిస్తూ ఉంటారు ఇతరులకు అని చెప్పుకోవచ్చు. కానీ మీ యొక్క మెదడు మాత్రం అలు పెరగకుండా ప్రతి దాని గురించి కూడా విపరీతంగా ఆలోచించి ఆలోచించి అలసిపోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఎవ్వరు కూడా అంత తేలిగ్గా అంత చిక్కరు. మీరు మనసులో ఒకటి ఆలోచిస్తూ ఉంటే మీ ముఖం భావం బయట మరొకటి అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక మీరు చేసే పని మీద మీరు ఎక్కువగా శ్రద్ధని, ఆసక్తిని అయితే చూపిస్తూ ఉంటారు. అంటే మీరు ఏదైనా పనిని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే అంతవరకు విక్రమార్కులు లెక్క వారి యొక్క పనిని మీ యొక్క శ్రద్ధ అనేది చాలా ఆ పని మీద పెడుతూ ఉంటారు. ఆ పనిని పూర్తి చేయగలగాలి అనేది మనస్ఫూర్తిగా అయితే ఆ యొక్క పనిని అయితే పూర్తి చేస్తూ ఉంటారు. ఇక ఆ పని గురించి అవతల వారు ఏమనుకుంటున్నా సరే దాన్ని మాత్రం అస్సలు ఏమి కూడా పట్టించుకోరు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి వీరి చేత వీరు కలలు కనడంలో కానీ, ఆ కలలు నెరవేర్చుకోవడంలో కానీ, ఇటు స్నేహం విషయంలో కానీ, ఇటు ఆనందం విషయంలో కానీ దేనికి కూడా మీకు లోటు అనేది ఉండదు. ఎన్నో కష్టాలు అనుభవిస్తారు, ఎన్నో బాధలను కూడా చూస్తారు. అయినా వీరికి దైవం అనుగ్రహం ఉండటం వల్ల వీరికి కష్టాలు అనుభవించినా కూడా అందులో కూడా ఆనందాన్ని సైతం ఖచ్చితంగా చూడగలిగినటువంటి అదృష్టం అనేది ఈ యొక్క మేషరాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఎంతో ప్రత్యేకత, వీరికి ఉన్నటువంటి సహాయం చేసే గుణం, కార్యదీక్షత, కార్యదక్షత, సమయపాలన వంటి అనేక అంశాలను కలిగి ఉండటం వల్ల ఈ యొక్క మేషరాశి వారు అందరికంటే ప్రత్యేకమైన వారుగా చెప్పవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో అయితే మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, ముఖ్యంగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ మౌనంగా ఉండటానికి అయితే ప్రయత్నం చేయండి. ఇలా కనుక మీరు కొద్దిగా ఓర్పు పట్టి మౌనంగా ఉన్నట్లయితే ఇప్పటిదాకా మీరు ఎవ్వరు వినని పదే పెద్ద శుభవార్తలు అయితే వీరు వినబోతున్నారని చెప్పటంలో అయితే ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక మీరు మీ ముందు నవ్వుతూ మాట్లాడే కొందరు వ్యక్తుల వెనుక నుండి మీ నాశనాన్ని కోరుకుంటారు. వారెవరో అనే విషయం కూడా చివర్లో అయితే తెలుసుకుందాం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మీ జీవితంలో పైకి ఎదగకూడదని మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఒక ఇద్దరు వ్యక్తులు, ఆ స్త్రీలు, ఒక పురుషుడు మీ శత్రులతో చేరి మీ శత్రులకి అనుకూలంగా ప్రవర్తిస్తూ మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ సమయంలో మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగాలి, ధనలాభం కలగాలి, అందరికంటే ముందుండాలి అనుకున్నట్లయితే కనుక మీరు ఏం చేయబోతున్నారో అనే విషయాలను ఇతరులకు అసలు చెప్పకండి, మౌనం వహించండి. ఎందుకంటే మీరు మీ జీవితంలో ఎదగటం ఇష్టం లేని వారు ఖచ్చితంగా మీ మాటలు వింటే మీ నాశనాన్ని అయితే ఖచ్చితంగా కోరుకుంటూ ఉంటారు. ఏమైంది? ఇక ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించినట్లయితే ఖచ్చితంగా మీరు శుభవార్తలు అయితే వింటారు. ఈ సమయంలో కుటుంబంలో సంతోషంగా ఉంటారు. కాబట్టి ఏ ఒక్క దేవుణ్ణి ప్రార్థిస్తున్నా ఇద్దరు దేవుళ్ళ అనుగ్రహం కలుగుతుంది. అదేంటంటే రాముని ప్రార్థిస్తే హనుమంతుల వారి యొక్క అనుగ్రహం కూడా ఈ యొక్క తులా రాశి వారికి అయితే కలగబోతుంది. ఇక వీరిద్దరి అనుగ్రహం ఉంటే ఈ యొక్క మేష రాశి వారి జీవితంలో 3 పువ్వులు 6 కాయలుగా మారుతుంది.
ఇక మీ దగ్గర లేని వ్యక్తి గురించి ఎదుటి వారితో నెగిటివ్గా చెప్పకూడదు. అలాగే వాడకూడని పదాలు వాడుతూ ఎదుటి వారిని దూషించడం కూడా మానుకోవాలి. ఎప్పుడైతే మీరు వాడకూడని పదాలు వాడతారో ఇది ఇంట్లో కానీ, మీరు పనిచేసే సంస్థలో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ ఎక్కడైనా సరే ఎటువంటి పదాలు వాడినప్పుడు మన జీవితంలో కొన్ని నష్టాలు, కష్టాలు అనుభవించవలసి అయితే వస్తుంది. ఇక మీరు పేదరికం అనుభవించవలసింది కూడా వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మౌనంగా ఉండాలి. ఇక ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ యొక్క మేషరాశి వారు మంచి శుభవార్తలు అయితే మీరు వింటారని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్న పనుల్లో విజయాన్ని కూడా సాధిస్తారు. మిమ్మల్ని ఎవరైనా రెచ్చగొట్టినా సరే, అనకూడని మాటలు అన్నా, మిమ్మల్ని ఆవేశపరిచినా కూడా మీరు ఈ సమయంలో మౌనంగా ఉండటం వల్ల అనేక ప్రయోజనాలు అయితే పొందుతారు అనటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ 24వ తేదీన శుక్రవారం రోజునైతే వీరు మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇక ఈ మేష రాశి వారి జీవితంలో ఈ రోజున ముఖ్యమైన మార్పులు అయితే రాబోతున్నాయి. ప్రేమ, కెరియర్, డబ్బు పరంగా అనేక అవకాశాలు అయితే మీ ముందుకు అయితే వస్తాయి. ఈ మార్పులకు సానుకూల దృక్పథంతో స్వీకరించండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు సంతోషంగా ఈరోజు ఉంటారు. మీరు అనేక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితం మధ్య సమతుల్యాన్ని పాటించండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున కొత్త అవకాశాలు, మార్పులకు సిద్ధంగా ఉండండి. వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితం మధ్య సమతుల్యాన్ని చూసుకోవాలి. ఇక కెరియర్ ఎదుగుదల, భావోద్వేగ అవగాహన మరియు ఆర్థిక స్థిరత్వంపై దృష్టి కేంద్రీకరించండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అద్భుతమైన శుభవార్తలు అయితే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అక్టోబర్ 24వ తేదీన శుక్రవారం రోజునైతే ఈ యొక్క మేషరాశి వారికి ఇలాంటి అద్భుతమైన శుభవార్తలు అయితే వింటారు. ఇక మీరు ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి ఒక కోరిక అనేది ఈ సమయంలో నెరవేరే అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మేషరాశి వారు ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది.